ఇద్దరు లేదా ముగ్గురు నా నామంలో కలిసి ప్రార్థిస్తే వారి మధ్యలో నేను వస్తానని దేవుని వాక్యం సెలవిచ్చుచున్నది. కనుక విశ్వాసముతో ప్రార్థన చేద్దాం. విశ్వాసముతో చేసే ప్రార్థన దేవుడు తప్పక ఆలకించి గొప్ప కార్యాలను చేస్తాడు. ఈరోజు నీ సమస్య ఏదైనా, నీ పరిస్థితి ఏదైనా కలిసి ఏకీభవించండి. దేవుడు గొప్ప కార్యాలను మీ జీవితంలో చేయబోతూ ఉన్నాడు. మహాపరిశుద్ధుడైన ప్రేమ కలిగిన ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, నిన్న నేడు నిరంతరము మారని దేవుడవయ్యా, మీకు వందనాలు. నిత్యము మా తోడుండే దేవుడవు, నిత్యము మమ్మల్ని కాపాడే దేవుడవు, మమ్మల్ని సంరక్షించే దేవుడవు. దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా తండ్రి, వేటగాని ఉరిలో నుండి నేను విడిపిస్తానని మీ వాక్యం సెలవిచ్చుచున్నది. నాశనకరమైన తెగుళ్ళు రాకుండా కాపాడుతానంటున్నారు. దేవా, మీకు వందనాలు. మీ రెక్కలతో నన్ను కప్పుతానని, అయ్యా మీ రెక్కల క్రింద నాకు ఆశ్రయాన్ని అనుగ్రహిస్తానని మీ వాక్యం సెలవిచ్చుచున్నది. దేవా, మహోన్నతుడైన నీ చాటికి వచ్చి ప్రార్థన చేస్తున్నాం, జ్ఞాపకం చేసుకోండి. దేవా, సాతాను యొక్క ఉచ్చులు, వాడి క్రియలు, వాడి పన్నాగాలు అయ్యా తండ్రి నా కంటికి కనిపించకపోతున్నాయి, కానీ నన్ను మాత్రం ఎంతో వేధిస్తున్నాయి. అయ్యా, వాటి నుంచి విడుదల కలిగించే దేవుడవు నీవు ఒక్కడివే తండ్రి. ఎందుకంటే దేవా, ఇదిగో మీ వాక్యం సెలవిస్తుంది, భుజంగములను, సింహములను, కొదమ సింహములను అనగద్రొక్కేదవన్నావు ప్రభువా. వాటిని అనగద్రొక్కే శక్తి నాకు ఇవ్వండి దేవా. నేను నిన్ను ప్రేమిస్తున్నాను దేవా. ఈ యొక్క అపాయముల నుంచి నన్ను తప్పించండి దేవా. మీకు స్తోత్రం, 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 స్తోత్రాలయ్యా. ఇదిగో నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి సిస్టర్ని, బ్రదర్ని జ్ఞాపకం చేసుకోండి. మీ పరిశుద్ధమైన ఆత్మ చేత, మీ శక్తి చేత నింపండి అయ్యా. నిన్నటి రోజు ఎంతో వేదనలో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో వెళ్ళుండొచ్చు, కానీ ఈ రోజు నూతనమైన రోజులో ప్రవేశించి ఉండగా మీ పరిశుద్ధాత్మ కృప చేత అభిషేకించి తోడై ఉండి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. మీ జీవార్థమైన దక్షిణహస్తము చాపి ఇప్పుడు ఎక్కడైతే మోకరించి ఉన్నారో అక్కడే ప్రతి బిడ్డను దీవించండి, దర్శించండి, ఆశీర్వదించండి తండ్రి. అయ్యా, తోడయుండి నడిపించండి. అపవాది వారి ఎడల కలిగిస్తున్న ప్రతి దురాత్మ క్రియలు, పన్నాగాలు, ప్రయత్నాలు, ఆలోచనలు అన్నీ లయపరచమని ప్రార్థన చేస్తున్నాను దేవా. మీకు స్తోత్రాలయ్యా. ఇదిగో ప్రతి బిడ్డ పట్ల మీ యొక్క ఉన్నతమైన ఉద్దేశాలను జరిగించండి అయ్యా. ఆర్థిక పరిస్థితులు బహుమందిని ఎంతో వేధిస్తున్నాయి, వాటి నుంచి విడిపించండి అయ్యా. మీరు తోడయుండి నడిపించండి తండ్రి.
ఉద్యోగాలు లేక ఎంతో మంది బాధపడుతున్నారు. యేసు నామములో ఉద్యోగాలను దయచేయండి తండ్రి. వారి కుటుంబ పోషణ కొరకై మీ పరిశుద్ధాత్మ ద్వారా అయా ప్రతి బిడ్డకు ఉద్యోగాలు అనుగ్రహించండి. వారి భవిష్యత్తుని బలపరచండి. భవిష్యత్తులో గొప్ప కార్యాలు అయా చేయునట్లు మీ ఆత్మ చేత అభిషేకించండి. ప్రతి బిడ్డకు మంచి జాబ్ నిచ్చి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. అయ్యా, ఇదిగో తండ్రి, రోగాల చేత బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దర్శించండి. అరికాలి మొదలుకొని నడినెత్తి వరకు బిడ్డలు ఏ ఏ వేదనతో, ఏ ఏ రోగంతో, ఏ ఏ ఇబ్బందితో వేధించబడుతున్నారో అది మీకు తెలుసు ప్రభా. యేసు నామములో ప్రతి బిడ్డను దీవించండి, దర్శించండి, ఆశీర్వదించండి. వారు కలిగి ఉన్న ప్రతి పరిస్థితిని మార్చండి అయ్యా. మీ అభిషేకాన్ని కుమ్మరించండి. నడినెత్తిలో నుంచి అరికాలి వరకు మీ ఆత్మ చేత అభిషేకించండి అయ్యా. చెవి, ముక్కు, కన్ను, కడుపు అయ్యా తండ్రి మీకు స్తోత్రం. కాలు, చేతులు, ఎక్కడ ఏ నొప్పి అయినా, కిడ్నీ, లివర్ తండ్రి, గుండె, ఏ నొప్పి అయినా, ఏ భారమైనా, ఏ వేదన అయినా యేసు నామములో ఇప్పుడు బాగు చేయమని ప్రార్థన చేస్తున్నాను. ఎందుకనగా సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్తవు నీవే దేవా. అయ్యా, ప్రతి అవయవమును తయారు చేసింది నీవే అయ్యా. గాయపడ్డ నిన్ను నేను బాగు చేస్తానని మీ వాక్యం సెలవిస్తుంది. గాయమును కలిగించు వాడను నేనే, గాయమును కట్టువాడను నేనే అంటున్నారు. యేసు నామములో ఇప్పుడు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ యొక్క గాయానికి కట్టు కట్టండి, వారిని బలపరచండి, తోడైయుండి నడిపించండి, మీ ఆత్మ చేత అభిషేకించండి, మీ సర్వోన్నతమైన కృప కుమ్మరించండి. దేవాని కొరకు వాడుకోండి అయ్యా. వారి గాయాలను తొలగించమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. ఈ కాలేజ్ కని వెళ్తా అని చెప్పి తండ్రి బిడ్డలు తండ్రి ఏసయ్యా, ఇదిగో యవ్వనస్తులు తండ్రి అయ్యా తండ్రి, ఇదిగో కాలేజ్కి వెళ్ళి అయా డ్రగ్స్ కి, అయా పాపానికి, అయా శాపానికి దాసులై అయా చేయకూడని పనుల చేత అయా తండ్రి ఉంటున్న బిడ్డలను దర్శించండి దేవా. తల్లిదండ్రులు తండ్రి ఎంతో వేధించబడుతూ బాధించబడుతూ ఉంటున్నారు అయా బిడ్డలను బట్టి. కనుక యేసు నామములో ప్రతి బిడ్డ మనసుని మార్చండి అయా, మనుషులను మార్చండి, వారి హృదయాలను మార్చండి. డ్రగ్స్ నుంచి అయా, పాపాల నుంచి అయా, సిగరెట్ల నుంచి, గుట్కాల నుంచి, వ్యామోహాల నుంచి అయా మీరు విడిపించండి దేవా. మీరు తోడయుండి నడిపించండి, చుట్టూ కంచె వేయండి అయా. బిడ్డల ద్వారా వేధించబడుతున్న తల్లిదండ్రులు అనేక మంది ఉన్నారు, మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీకు స్తోత్రాలు.
అయ్యా తండ్రి, ఇదిగో జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, పాపపు తలంపుల నుంచి విడిపించండి, మానసిక శోభ నుంచి విడిపించండి. ప్రతి బిడ్డకు మానసిక బలాన్ని అనుగ్రహించండి. అపవాది చిత్తములో నుంచి విడిపించండి. ఒక పని చేద్దామని వెళ్ళి మరొక్క పనిని చూపించి, అయ్యా చేయవలసింది ఒకటి ఉండగా ఇంకోటి చేపిస్తూ, అయ్యా పాపంలో నెట్టేస్తూ అపవిత్ర జీవితాన్ని జీవించుటకు చేస్తున్న ప్రతి సాతాను క్రియలను లయపరచుమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా తల్లిదండ్రులను పట్టించుకొని బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. యేసు నామములో బిడ్డలకు తల్లిదండ్రుల పట్ల ప్రేమ పుట్టునుగాక అని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా ఇదిగో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీకు స్తోత్ర. భార్య భర్తల మధ్య ఉన్న గొడవలను మీరు జ్ఞాపకం చేసుకోండి. యేసు నామములో గొడవలను తొలగించండి. యేసు నామములో గొడవలను తొలగించండి. యేసు నామములో గొడవలను తొలగించండి. భార్యకు భర్తకు మధ్యలో సాతాను కల్పిస్తున్న ప్రతి అడ్డంకులను, ఉచ్చులను, అయా అపవిత్రమైన కార్యములను తొలగించమని ప్రార్థన చేస్తున్నాను. యేసు నామములో, యేసు నామములో అయా కుటుంబంలో శాంతి సమాధానము, బిడ్డల మధ్య సమాధానము అయ్యా యేసు నామములో మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అయా పక్షవాతుల చేత, థైరాయిడ్ చేత, షుగర్ల చేత, బీపీల చేత, క్యాన్సర్ల చేత, అయ్యా గర్భసంచిల గడ్డల చేత బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దర్శించండి. ఈ క్షణమే అటువంటి వారికి విడుదల కలిగించండి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచునని నీ వాక్యం సెలవిచ్చుచున్నది ప్రభువా. మీ వాక్యాన్ని ఎత్తి పట్టుకొని విశ్వాసముతో ప్రార్థన చేస్తున్నాం. యేసు నామములో ప్రతి బిడ్డను మీరు దర్శించండి. ఈ క్షణమే స్వస్థపరచండి. యేసు నామములో గొప్ప కార్యాలు జరిగించండి. ఆ రోజు కుష్ఠరోగి వచ్చి నీ ఎదుట మోకరించి, ప్రభువా నీవు ఇష్టమైతే నన్ను ముట్టి స్వస్థపరచుమన్నప్పుడు, అయ్యా మీ చేయి చాపి నాకు ఇష్టమే అని వాడిని ముట్టి స్వస్థపరిచినట్లుగా ఈ రోజు అయ్యా ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. అయ్యా వారు కలిగి ఉన్న వ్యాధుల నుంచి విడిపించండి. వారు కలిగి ఉన్న బలహీనతల నుంచి విడిపించండి. కుటుంబాలను కట్టండి. అయ్యా ఆర్థికంగా బలపరచండి, ఆరోగ్యపరంగా స్థిరపరచండి. అయ్యా ఇల్లు లేని వారికి ఇల్లులు దయచేయండి. ఈఎంఐ కట్టలేక బాధపడుతున్న వారు యేసు నామంలో ఈఎంఐలు కట్టుకునే స్తోమతను అనుగ్రహించండి. అప్పుల్లో కూరుకుపోయిన వారిని అయ్యా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల ఊబి నుంచి విడిపించండి. అప్పుకు డబ్బులు ఇచ్చి అయా తిరిగి ఇవ్వలేనటువంటి వారిని దర్శించండి. యేసు నామంలో వారి మనసుని మార్చి అప్పు తిరిగి తీసుకున్న అప్పు తిరిగి ఇచ్చుటకు సహాయం చేయండి. అయా బండి ఫైనాన్స్ నుంచి విడిపించండి దేవా, తోడై నడిపించండి. అయా యాక్సిడెంట్లు అయి మంచాన ఉన్న వారిని దర్శించండి. కాళ్ళు బాగులేని వారిని దర్శించండి. కండ్లు బాగులేని వారిని దర్శించండి. యేసు నామంలో హీలింగ్ దయచేయండి. మీ ఆత్మ ద్వారా గొప్ప కార్యాలను జరిగించండి. మహోన్నతమైన మీ శక్తి చేత అభిషేకించండి. ఇప్పుడు ఏ క్షణంలో ఎక్కడుంటున్నారో అక్కడే మీరు దీవించండి. వారి చుట్టూ దేవదూతల కంచె వేయండి. ఈ రోజు మొత్తం మీ నామ మహిమార్థమై జీవించున్నట్లు సహాయం చేయండి. వారు తలంచిన ప్రతి కార్యం యేసు నామములో సఫలమవుటకు సహాయం చేయండి. వారి చేతి పనులను దీవించండి. వారి కష్టార్జితాన్ని దీవించండి. వారి కష్టార్జితం పరుల యొక్క సంచిలో పోవడానికి వీల్లేదు. ప్రతి బిడ్డకు రావలసిన ప్రతి ధనాన్ని మీరు దయచేయండి. అయా, ప్రతి బిడ్డకు కావలసిన ఆత్మీయ ఫలాలను అనుగ్రహించండి. మీ ఆత్మ చేత దీవించండి. సమృద్ధి అయిన మేలుల చేత దయచేయండి. మంచాలకే పరిమితమై ఉన్న వారిని యేసు నామములో చెయ్యి పట్టి లేవనెత్తండి. బలహీనతలను తొలగించండి. బంధకాల నుంచి విడిపించండి. అపవాది చిక్కుల నుంచి విడిపించండి. సాతాను శక్తుల నుంచి విడిపించండి. ఈ ఉదయము అయ్యా ప్రతి బిడ్డ తండ్రి మీ పరిశుద్ధాత్మ చేత నింపబడి, నీ మహోన్నతమైన శక్తి చేత ఆశీర్వదించబడి అనేక మందికి మాదిరికరంగా, ఇక లెవ్వది, ఈమె పని అయిపోయింది, ఈమె చేయలేదు, ఆర్థికంగా చితికిపోయింది, బలహీనపడ్డది అనుకున్న వారి ఎదుట యేసు నామములో పడిపోయిన చోటనే లేవనెత్తండి. అయ్యా, విలువలు కోల్పోయిన చోట విలువలను అనుగ్రహించండి. అగౌరవపరచబడిన చోటనే గౌరవాన్ని దయచేయండి. కీర్తి ప్రఖ్యాతులను ఇచ్చి ఆశీర్వదించండి. నీ మహోన్నతమైన శక్తి ప్రతి బిడ్డ మీద కుమ్మరించండి. ఈ క్షణము నుంచి వారు తండ్రి నీ నామ మహిమార్థమై బ్రతుకుచుండగా ఈ రోజు మొత్తము నీ ఆత్మ చేత అభిషేకించి వారి కోల్పోయిన ప్రతి పరిస్థితి, ప్రతి ఒక్క వారి జీవిత ఆశయాలను తిరిగి కట్టుమని ప్రార్థన చేస్తున్నాను. వారి కుటుంబాలను కట్టండి అయ్యా, వారి బిడ్డలను దర్శించండి, వారి బంధువులను, రక్త సంబంధులందరినీ దర్శించమని, తోడయుండి నడిపించమని, ఏ బిడ్డ మనసు పూర్తిగా మీ పాదాల చెంత వచ్చి ప్రార్థిస్తున్నారు, ప్రతి బిడ్డకు కావలసిన నీ ఆత్మీయ బలాన్ని అనుగ్రహించి ఈ రోజు మొత్తము చెయ్యి పట్టి నడిపించమని, మీ సన్నిధి తోడుగా వెళ్ళి ప్రతి బిడ్డలో నూతనమైన కార్యాలు జరిగించమని పరిశుద్ధుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you all.